ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్తుతి స్తోత్రము. స్తుతి స్తోత్రము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు వచనం. ఈసారి యెహోవాను స్తుతించదననుకొని యూదా అను పేరు పెట్టాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి ఆయనను గనపరచవలసిన వారమే అంటున్నాం. దేని బిడ్డారా, యూదా అంటే స్తుతి అని అర్థం. లేయా అని ఒక తల్లి అను అననుకూల పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించింది. ఆమె ద్వేషింపబడినప్పుడు, భర్త ఆమె ప్రేమకు భర్త ప్రేమకు నోచుకున్నప్పుడు, జబ్బు కనులు కలిగి ఉన్నప్పుడు, తన భర్త తనను హత్తుకొనక వేరే స్త్రీ మీద మనసు పడి ఉన్నప్పుడు, తండ్రి మోసమునకు గురైనప్పుడు, సౌందర్యవతి కానప్పటికీ ఆమె కుమారుని జన్మిస్తే నేను దేవుణ్ణి స్తుతించదనుకొని అతను యూదా అని నామకరణం చేశాను. లేయా సౌందర్యవతి కాదు, కానీ దేవుని స్తుతించడం ద్వారా ఆమె ఆధ్యాత్మిక సౌందర్యం పొందింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డారా, లేయా వలె మనం కూడా మరి ప్రతికూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు ప్రభును స్తుతించాలి. అలా చేయడం ద్వారా దేవునికి మహిమ, సాతానికి అపజయం కలుగుతుంది. యూదా అంటే స్తుతి అని నేర్చుకున్నాం. ఈయన జన్మ ద్వారా మరి యేసు ప్రభు ఆ యో ఈయన జన్మ ద్వారా దేవుని నామన స్తుతి కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూదా గోత్రం నుండి యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు. బెత్లెహేము ఎఫ్రాతా యూదా అని వారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చినని మీకా ఐదవ అధ్యాయం రెండో వచనం చూస్తున్నాం. బెత్లెహేమునకు ప్రాచీన నామం ఎఫ్రాతా. యూదా స్వల్పమైన కుటుంబం అయినా ఇశ్రాయేల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చునని ప్రవచింపబడింది. యూదాల నుండే లోకరక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించడం ఎంత గొప్ప విశేషం అండి. దేవునికి స్తోత్రము కలుగుగాక. యూదాలో నుండి ఒక పా పాలకుడు ఆవిర్భవించాడు. స్వల్పమైన దానిలో నుండి శ్రేష్టమైన వీరు రావడం విశేషం కదండి. ఈ ప్రవచనంలో యేసు ప్రభువులో నెరవేరింది. మత్తయి సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం చదవండి. యూదా అను నామం ఎంతో గొప్పది, మరి ఎంతో గంభీరమైనది. యేసు ప్రభువును అప్పగించిన యూదా ఇస్కరియోతును బట్టి ఆ నామానికి అవమానం కలిగింది. నేటి క్రైస్తవులు ఆ నామాన్ని పూర్తిగా విస్మరించారు. కారణం ద్రోహి అయిన యూదా. యాకోబు సంతతిలో లేవీయులు యాజకులుగా నియమించబడ్డారన్న విషయం మనకు తెలిసిందే. హెబ్రీ పత్రిక రచయిత యాజకత్వమును గురించి ప్రస్తావిస్తూ యేసు ప్రభు అహరోను లేవి క్రమం నుండి రాలేదు, మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చాడు అని చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పదకొండు వచనం. మన ప్రభు యూదా సంతానమందు జన్మించాడు. ఆ గోత్రములో యాజకుల గురించి మోషే ఏమీ చెప్పలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పద్నాలుగు వచనం. అహరోను లేవి సంతతి నుండి నుండే యాజకులు రావాలి, కానీ యోజ యాజకత్వ బాధ్యతలు యూదా గోత్రంలో జన్మించిన యేసు ప్రభు పొందాడు. అహరోనుకు యేసుకు యేసు ప్రభుకు ఉన్న భేదం గురించి పౌలు గారు ప్రస్తావించాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ ఆదివారం మరి మరి యూదా వలె నీవు ప్రభును స్తుతించగలవా? ఆ యూదా అనే మాట స్తుతి అని అర్థం. మన ప్రభు స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. కోట కోటాను కోట్ల దూతలు, కెరాపులు, సెరుపులు ప్రియప్రభును స్తుతిస్తూ కొనియాడుతున్నారు. క్రీస్తు రక్తంలో కడగబడిన నీవు నేను కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఘనపరిచి ఆ ప్రియప్రభును హెచ్చించిన పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించడం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు త్రంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధురాని, దిక్కులేని బిడ్డలను దీవించి బలపరచండి. ఈ దినమంతట్లో నాయన బిడ్డలతో ఉండి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.